అబ్బాయి, నీకు పెళ్ళే జరగనివ్వనని సవాల్ చేసి వెళ్తుంది కదూ. ఈ దేశంలో పిల్లనిచ్చి చేస్తేగా అది ఎత్తుకుపోగలుగుతుంది. నేను విదేశాల్లో పిల్లనిచ్చి నీకు పెళ్లి చేస్తాను.
విదేశ పిల్ల?
అవునరా, నాకు ఒక చెల్లెలుంది. 20 సంవత్సరాలకు ముందు పెళ్లి చేసుకుని లండన్ వెళ్ళిపోయింది. దాని కూతురే నీ భార్య. వెంటనే లండన్ కేబుల్ వేయి.
హలో
అమ్మా, ఒక ముఖ్యమైన విషయం. నీ కూతురికి నా కొడుక్కి అర్జెంటుగా పెళ్లి చేసేయాలి. అవునమ్మా, నా ఆస్తి అంతా నీ కూతురి పేరు రాసేశాను. వెంటనే బయలుదేరి రావాలి. ఏంటదే రేపా? ఈ రోజు ఏ ఫ్లైట్ దొరుకుతుందో ఆ ఫ్లైట్కి బయలుదేరి రామ్మా. అవునమ్మా, సరేనమ్మా, పెట్టేనా? పాపా కులాసాయనా?
రాణి, రాణి, నువ్వు దిగులు పడద్దు. లండన్ నుంచి వస్తున్నారే చంద్రశేఖర్ చెల్లెలు, ఆవిడ భర్త నాకు కావలసిన వ్యక్తి. నేను వాళ్లతో అన్ని విషయాలు చెప్పేశాను. అందువల్ల నీ ప్లాన్ ప్రకారం మన ఝాన్సీనే వాళ్ళ కూతురులాగా మారువేషంలో చంద్రశేఖర్ ఇంటికి పంపించడానికి ఏర్పాటు చేశాను.
ఏంటి ఏంటి ఎందుకు నవ్వుతున్నావు? నీకంత తమాషాగా ఉందా? తేనెటీగలు మాత్రం కుడితే చాలదు, తేళ్లు కుట్టాలి, జర్రులు కుట్టాలి, పాములు కుట్టాలి. అప్పుడే ఆ భాగ్యవంతుల పొగరు అణిగిపోతుంది. ఇలా చూడు, నువ్వు ఇలా వాళ్ళని హింస పెడితే ఇక మీదట నేను ఒప్పుకోలేను. నాకు తాళిబొట్టు వద్దు, దాంపత్యం వద్దు, నా బిడ్డకి తండ్రి కూడా వద్దు. ఏ రాతి బొమ్మైనా మట్టి ముద్దైనా మొగుడు మొగుడేనంటావా? అమ్మా, ఈ కాలంలో కట్టుకున్నవాడు రాయైతే ఆ రాయి పగలగొట్టి ఇల్లు కడతారు, మట్టి అయితే పొలాలకు ఎరువుగా వేస్తారు. నువ్వెన్నన్నా సరే వారు కష్టపడ్డం నేను చూడలేను. నువ్వు కష్టపడలా, నువ్వు కన్నీరు కార్చలా, అందుకని పగకు పగ సాధించాలంటావా? అది కాదు ఝాన్సీ, నువ్వు లేకపోతే తాను బతకలేననే స్థితికి అతను రావాలి. అప్పుడే తాళి కట్టిన తర్వాత నువ్వెవరనే నిజం తెలిసినా కూడా అతని కోపమే రాదు. నువ్వు చెప్పేదేమిటో నాకు అర్థమే కావడం లేదు. పోను పోను అదే అర్థమవుతుంది. ఇప్పుడు నీ కోసం వాళ్ళు వెతుకుతూ ఉంటారు, త్వరగా దయచేయి. ముందు ఈ నాటకానికి తెరముయ్. అలాగే ముందు పోతున్నానంటున్నావు కదా. పగలంతా వాడు పట్టుకుంటాడు, రాత్రి అంతా నువ్వు పట్టుకుంటావు. నేను నిద్రపోవాలా చావాలా? అయ్యో,
ఆ పప్పి ఉంచుడు, అది మనకి భలే డిమ్కి కొట్టింది.
ఏమిటనుమనేది?
దాన్ని లండను కాదు గిండను కాదు, పల్లెటూరు బయతు లక్షణంగా తెలుగు మాట్లాడుతోంది.
అలాగా?
అవును నాన్న, నేను రహస్యంగా విన్నా.
సందేహపడ్డావుగా, కనిపెడదాం.
మీద వాళ్ళకు అనుమానం వచ్చిందని నువ్వు అనుకుంటున్నావా? అవును, ఇది చివరికి ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు. అక్కడికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. పిచ్చిదానా, నేనున్నదెందుకు? నువ్వు భయపడకు. ఈ టైంలో నువ్వు ఆ చోటు విడిచి రావడమే తప్పు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. పో.
రఘు, ఆ రోజు నేను చెప్పానుగా, అక్కడి వాళ్ళందరికీ అనుమానం వచ్చేసింది. ఏం జరుగుతుందో తెలియడం లేదే.
మీరు భయపడే అంత ఘోరం ఏమీ జరగదు, అంత మంచిగానే జరుగుతుంది. వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికే రాణి వెళ్ళింది.
ఎలా వెళ్ళిందో తెలుసా? ఝాన్సీ బిడ్డను తీసుకుని రాణియే ఝాన్సీ అనుకునేలా వాళ్ళ ఇంటికి పోయి నటించిపోతుంది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఝాన్సీనే ఖచ్చితంగా లండన్ అమ్మాయిని నమ్మేస్తారు. ఎలా ఉంది మన ఐడియా? మీరు అధైర్యపడకండి, రాణి దుమ్ము లేపేస్తా చూడండి.
పప్పిని చూసినప్పుడల్లా ఆ పల్లెటూరు పిల్ల ఝాన్సీ జ్ఞాపకం వస్తోంది. ఒకవేళ ఇదే అదే లేక అదే ఇదే?
రేయ్, ఊళ్ళో ఉన్న సందేహాలన్నీ నువ్వే గుత్తకు పుచ్చుకున్నట్టున్నావు. ఎప్పుడు చూడు డౌట్లు ఎక్కువైపోతున్నాయి. అది పల్లెటూరి గాడిదరా, ఇది నా చెల్లెలి కూతురు లండన్ పిల్లరా.
నానా, మీకెలా చెప్పాలో
నువ్వు నోరు మూసుకో, పప్పి వస్తుంది.
గుండు మామ, గుడ్ ఈవినింగ్ గుండు మామ.
ఆ రామా రామా, ఎక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా?
ఆ గార్డెన్లోకి వెళ్ళాను, అక్కడ గుండు మల్లిని చూశాను.
ఏ పప్పి, ఎల్రా.
అయ్యా
నువ్వా? ఎందుకొచ్చా? ఎవరు నువ్వు? ఎవరిని లోపలికి వదిలారు?
మామా సార్, ఎవరి అమ్మాయి? చేతిలో ఒక బ్యూటిఫుల్ సన్. అమ్మా, అదంతా నేను చెప్తాను. మిమ్మల్ని చూడడానికి నేను వచ్చాను. మీ కాళ్ళు పట్టుకొని నా జీవితం నాశనం చేయొద్దు అని అడగటానికి వచ్చాను. ఏ గుండె మామ, ఈ అమ్మాయి ఏంటి ఏడుస్తూనే మాట్లాడుతుంది, మాట్లాడుతూనే ఏడుస్తుంది. ఈ తెలుగు నాకు అర్థం కావటం లేదు.
నాకు మాత్రం ఎలా అర్థమవుతుంది? శని ఇక్కడికి వచ్చి అరుస్తుంది. ఏయ్ పో బయటికి.
పోతాను, నా భర్తతో పోతాను. పంపవయ్య నీ కొడుకుని. వాట్ గుండు మామ, ఈ పిల్ల ఏం చెప్తోంది? అమ్మా, మీరు పెళ్లి చేసుకోబోతున్నారే, వారు నన్ను మోసం చేసి పాడు చేసి బిడ్డకు తల్లి చేశారు. నా ఇంటి నుంచి నన్ను వెళ్ళగొట్టారు. చివరకు మీ దగ్గరకు చేరారు. అమ్మా, మీరు విదేశాల నుంచి వచ్చిన వారు, నాగరికత తెలిసిన వారు. నా భర్తను మీరు పెళ్లి చేసుకోకండి అమ్మా. నాకు పతిభిక్ష పెట్టండి అమ్మా, ప్రాణభిక్ష పెట్టండి.
పప్పి, ఇలాంటి వాళ్ళని నమ్మనే కూడదు. వీళ్ళకి ఇదే పని అయిపోయింది. 5 రూపాయలు ఇచ్చి ఒక బిడ్డను అద్దెకి తెచ్చుకుంటారు. భాగ్యవంతులు ఇల్లు చూసి మోసం చేస్తారు. నమ్మకు పప్పి.
ఏంటి గుండు మామ, నేను నమ్మను.
అబ్బా
మా ఫారిన్లో ఒక ఆయన చెప్తారు ఇండియాలో ఇలాంటి ఫ్రాడ్ అంతా జరుగుతుందని. ఇప్పుడు నేను చూస్తున్నాను, నాకు తెలుస్తుంది.
Very good Pappi.
ఇదిగో ఫ్రాడ్ అమ్మాయి, నువ్వు పోవచ్చు, గెట్ అవుట్.
పో అంటున్నారుగా.
ఈ బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇది నిజం. ఇదిగో ఈ బిడ్డని మీ కాళ్ళ దగ్గర పెడుతున్నాను. నన్ను బ్రతకనివ్వండి, లేదా వీడిని తొక్కి చంపేయండి. ఏయ్, నువ్వు అర్థం చెప్తున్నావు, నా బంగారు మామ సన్ మీద తప్పు చెప్తున్నావు. నేను అనుకుంటే నిన్ను పీస్ పీస్ గా కట్ చేస్తా, కానీ నువ్వు శిశువుతో ఉన్నావు, అందుకే నిన్ను వదులుతున్నా. తీసుకుపోయి శనిగాణ్ణి. ఏం కూసావే? నా బిడ్డ నీకు శనిగాడా? విదేశాలకు వెళ్ళినందుకు నీకింత పొగరాడా? నా ఫారిన్ గురించి నువ్వు ఎగతాళి చేస్తావు. మీ దేశంలో ఏముందే గడ్డి. నువ్వు ఎక్కువగా మాట్లాడితే నీ పళ్ళు రాలగొడతా. ఏం కూసావు? నా పళ్ళు రాలగొడతావా? పోవే బస్తీ గాడిద. నువ్వే ముష్టి గాడిదవి. నోరు మూసుకొని పోవే పంది. వాట్? నేను పంది? అవును, నువ్వు పందివి, కోతివి, నువ్వు మొద్దువి. యో యో యో, నువ్వు రాస్కల్, ఇడియట్, స్టూపిడ్. నిన్ను.
బయటికి రావే చెప్తాను. నీ ఆఫ్రికా జుట్టు గొరికి సవర కట్టించుకుంటానే. బట్ నా ఆఫ్రికా జుట్టు గొరికి నువ్వు సవర కట్టించుకుంటావు.
అయ్యయ్యో అయ్యయ్యో, ఏ శని, నువ్వు బయటకు పోవే. పప్పిమ్మా నువ్వు రామ్మా, నేను చూసుకుంటాను.
ఏయ్, నువ్వు బయటకు వస్తావుగా, అప్పుడు నేను చూపిస్తానే.
ఏమిట్రా పప్పియే ఝాన్సీ అని తప్పుడు ఐడియా ఇచ్చావుగా, ఇప్పుడేమంటావు?
తప్పేనానా, ఎలాగో ఝాన్సీ పీడదులింది. ఇక మీదట అదెంత మోసగించినా పప్పి నమ్మనే నమ్మదు.
బుర్ర తక్కువ వెధవ, ఈ ఝాన్సీని రెచ్చగొట్టింది ఎవరు? ఆ రాణియే.
అవునాన్న, ఇక మీదట మన మనుషుల్ని నమ్మి ప్రయోజనం లేదు. అందుకని వాళ్ళని అంతం చేయడానికి ఫారెన్లో ఉండే మొరటు మనుషులను ఏర్పాటు చేశాను.
నాన్న, ఈ బాబుని తీసుకువెళ్ళండి.
ఏమిటమ్మా ఈ నాటకం? నాకేం అర్థం కావటం లేదు.
ఏమైనా మీరేం కంగారు పడకండి, అంతా నేను చూసుకుంటాను. వెళ్ళండి.